హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో bellam gavvalu చూపిస్తున్నానండి. గోధుమ పిండితో హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. ఈవెన్ పిల్లలైనా చేయగలుగుతారండి. అంత సింపుల్ ప్రాసెస్ చూపిస్తున్నాను. ఒక్కసారి చూసారంటే ఇట్టే చేసేస్తారు. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజులు తినేయొచ్చు, అంత బాగుంటాయి. ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ హెల్దీగా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల క్రిస్పీగా గుల్లగా వస్తాయి అన్నమాట. కాబట్టి తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి స్పూన్తో. ఇలా మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలన్నమాట. నెయ్యి వేసుకోవడం వల్ల ఇవి క్రిస్పీగా వస్తాయండి, ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి నెయ్యితో. సో నెయ్యి అంతా పిండికి పట్టేలాగా కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నెయ్యి కనుక లేదనుకోండి, కొంచెం ఆయిల్ని వేడి చేసి అయినా వేసుకోవచ్చు. అలా వేసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇక్కడ నెయ్యి ఇంట్లో చేసిన నెయ్యే వేసుకుంటున్నాను. ఈ నెయ్యి అంతా పిండికి పట్టించాక మనకి ఈ విధంగా రావాలన్నమాట. ముద్ద కడితే ముద్దలాగా రావాలి. ఇలా ఒకవేళ మీకు రాలేదనుకోండి, ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా పట్టించాక నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని మన చపాతీ ముద్ద ఉంటుంది కదా, ఆ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మరీ మెత్తగా ఉండొద్దు, అలా అని మరీ గట్టిగా ఉండొద్దు. మనకు చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో అలానే ఉండాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఇప్పుడు పిండిని మళ్ళీ ఒకసారి బాగా నీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకు చేసేటప్పుడు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయి అన్నమాట, గట్టిగా రాకుండా. ఇప్పుడు మీరు ఏ సైజులో చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి పిండిని తీసుకోండి. ఇలా చిన్న చిన్న బాల్స్ లాగానే తీసుకోవాలి. gavvalu చిన్నగా ఉంటాయి కాబట్టి ఇలా చిన్న చిన్నగా తీసుకోవాలి. కొంచెం ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకొని ఇలా పెట్టుకోవాలి. పిండి మొత్తం ఒకేసారి చేసి పెట్టేసుకోవచ్చండి. ఈ గవ్వలకు అన్నీ ఒకేసారి చేసి పెట్టుకొని కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను అన్ని రౌండ్స్గా చేసి పెట్టుకున్నాను కదా. నెక్స్ట్ గవ్వల చెక్క అనేది అందరి దగ్గర అవైలబుల్గా ఉండదు కదండి. ఇలాంటి జాలి అనేది ఎవరి దగ్గరైనా ఉంటుంది. డీప్ ఫ్రై చేసే ఐటమ్స్కి వాడతాం కదా, దీంతో ఇలా ఈజీగా చేసేయచ్చు. చూడండి, ఇలా వీడియోలో ఒకసారి చూస్తే తెలిసిపోతుంది. వేలితో జస్ట్ ఇలా అని రౌండ్ చుట్టేస్తే సరిపోతుంది. మనకు గవ్వల షేప్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా చూసారంటే పిల్లలైనా చేయగలుగుతారండి. ఇవి చేయడం అయితే పిల్లలకి ఇచ్చేయండి, పిల్లలు ఈజీగా చేసేస్తారు, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒకేసారి ఇలా చేసి పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు రెడీ అయిపోయాయి కదా gavvalu. నెక్స్ట్ స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకుందాము. ఆయిల్ అనేది మరీ ఎక్కువ హీట్ అవ్వద్దండి, మీడియం హీట్లో ఉండాలి. మనం ఇక్కడ ఒక చిన్న పిండి ముద్ద వేసి చూస్తే అది వెంటనే పైకి వచ్చిందంటే మనకు ఆయిల్ అనేది రెడీ అయిపోయినట్టే. చూడండి, ఆయిల్ వేగిపోయిందనమాట. వేసుకున్నాక కూడా వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్ అస్సలు పెట్టొద్దండి, మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
హై ఫ్లేమ్లో పెట్టారనుకోండి పైన కలర్ వచ్చేస్తాయి, లోపల అసలు ఉడకవు, పిండిలాగా ఉంటుంది. అదే లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ మొత్తం లాగేస్తుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ వచ్చాక ఇప్పుడు ఆయిల్ నుంచి తీసేసేయాలి. మనం గోధుమ పిండితో చేసాం కాబట్టి ఈ విధంగా కలర్ వస్తుందండి. అదే మైదా పిండితో కనుక చేశారనుకోండి ఈ కలర్ రాదు, లైట్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ వేసుకునేటప్పుడు ఒకసారి లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలండి. ఎందుకంటే ఆయిల్ వేడిగా ఉంటుంది కదా, తొందరగా వేగిపోతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని కూడా ఆయిల్లో ఎంతవరకు పడతాయో అంతే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేయొద్దు. మంచి కలర్ వచ్చాక వీటిని కూడా ఆయిల్లోంచి తీసేసి బౌల్లోకి వేసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వేసుకున్నాక ఇవి కంప్లీట్గా చల్లారిపోయాయి. ఒకటి విరిచి చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా వచ్చాయి చూడండి. లోపల వరకు వేగినాయి అనుకోండి ఇలా క్రిస్పీగా వస్తాయి. కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ టిప్పును మాత్రం అసలు మర్చిపోవద్దండి. నెక్స్ట్ స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టేసుకొని మందంగా ఉన్న కడాయి పెట్టుకోవాలండి. దీంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, అరకప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం మొత్తం కరిగించుకోవాలి. ఒక కప్పుకి హాఫ్ కప్పు బెల్లం అనమాట. మీరు ఎంత పిండి తీసుకున్నా దాంట్లో హాఫ్ బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు బెల్లం అంతా కరిగిపోయింది కదా, దీన్ని వడగట్టుకోవాలి. ఈ విధంగా వడగట్టుకోవడం వల్ల దాంట్లో ఉన్న డస్ట్ అంతా పోతుంది. కాబట్టి వడగట్టుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం ఇలాచి పొడి, అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల మంచి కలర్గా షైనీగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి వేసుకుంటున్నాను. మీరు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకున్నాక మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. పాకం అనేది మనకు తీగ పాకంలాగా రావాలన్నమాట. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా తీగ పాకం రావాలి. ఇలా పొడుగ్గా రావాలి తీగ అనేది. ఇలా వచ్చాక ఇప్పుడు మనకు పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఇప్పుడు దీంట్లోకి gavvalu వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి gavvalu వేసేసుకొని కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఒక నిమిషం నుంచి 2 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఉన్న బెల్లం పాకం అంతా గవ్వలకు బాగా పట్టాలన్నమాట. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, 1 నిమిషం నుంచి 2 నిమిషాల మధ్యలో ఆఫ్ చేసేసుకోవచ్చు. మనకు అది బెల్లం అనేది కనిపించకుండా వెళ్ళిపోయే వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా కొంచెం దగ్గర పడినాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తెలిసిపోతుంది కదా, ఈ విధంగా పాకం అంతా పోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని అలానే వదిలేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. లేదంటే అవి అక్కడికే గట్టిపడిపోతాయి కాబట్టి ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ ఇవి కంప్లీట్గా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. చల్లారక ముందే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వీటిని విడివిడిగా చేసుకోవాలి. లేదంటే అంటుకుంటే రావు, గట్టిగా అయిపోతాయి. కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా విడివిడిగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్నాక కంప్లీట్గా చల్లారినాక ఇలా సర్వ్ చేసుకుంటే చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇలా ఒకసారి చేసేసి మీరు ఒక డబ్బాలో కనుక స్టోర్ చేశారంటే నెల రోజుల వరకు అదే టేస్ట్తో ఉంటాయండి. చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా ఎంతగానో నచ్చుతాయి. కాబట్టి ఈ సంక్రాంతికి హెల్దీగా ఇలా గోధుమ పిండితో ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఒకటికి నాలుగు తినేస్తారు. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.